హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపుల భైరవుడు అంటేనే కాలభైరవుడు గుర్తుకొస్తాడు. అటువంటి కాలభైరవుడు మన యొక్క సకల విధములైన ఆవశ్యకతలను తీర్చగల మహాగ్ర రూపుడు, మహాప్రళయ భయంకరుడు. ఇప్పుడు సర్వభూత ప్రేత భయములను పోగొట్టి సర్వశత్రువులను నిర్జిస్తూ భయమన్నది లేకుండా శత్రువు అన్నది లేకుండా చేయగల బడబాలన భైరవుని యొక్క మంత్రం చెప్పుకుందాం. మీరు కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, ఓపెన్ చేయండి. భైరవ సాధనలో కాలభైరవుని యొక్క ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి. ఈ మంత్రము కేవలం పదకొండు రోజులు రోజుకి ఇరవై ఒక్క మాల జపం చేసి మన భయముల నుండి బయటపడవచ్చు. లేదు ఇదే మంత్రమును పురస్కరణ విధులు గావించాలనుకునే వాళ్ళు ఈ మంత్రమును లక్ష జపం చేసి యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇచ్చి ఇదే మంత్రము రోజుకు నూట ఎనిమిది సార్లు జపించుకుంటూ ఉంటే చాలు, సకల విధములైన శ్రేయస్సులు సర్వశత్రు నిర్భేద్యముగా మనలను తయారు చేయగలడు శ్రీ కాలభైరవుడు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకొని ఈ మంత్ర జపములకు ఉపక్రమించండి. ఎర్రని వస్త్రములు, తూర్పు ఈశాన్య అభిముఖము, రుద్రాక్ష స్ఫటిక, రక్తచందనపు మరియు ఎర్రని హకిక్మాలతో జపం చేయవచ్చు. సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. ఇప్పుడు శ్రీ బడవాలన భైరవ మంత్రము. మంత్రము పాం ఓం నమో భగవతే బడవాలన భైరవాయ జ్వల జ్వల ప్రజ్వల వైరిలోకం దహ దహ స్వాహ. మంత్రం మరోసారి పాం ఓం నమో భగవతే బడవాలన భైరవాయ జ్వల జ్వల ప్రజ్వల వైరిలోకం దహ దహ స్వాహ. మంత్రం మరోసారి పాం ఓం నమో భగవతే బడవాలన భైరవాయ జ్వల జ్వల ప్రజ్వల వైరిలోకం దహ దహ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగాలను వినండి, అవగాహన పెంచుకోండి. మన జీవితంకు ఆవశ్యకత కలిగిన సాధనలు చేసి శాంతియుతమైన, ధైర్యోపేతమైన, ఐశ్వర్యయుక్తమైన జీవితమును కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు నిర్మించుకొని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.